ఓకే చూడండి, నేనైతే ఆనపకాయ దప్పలం అయితే చేద్దాం అనుకున్నాను కదా. ఆనపకాయ ముక్కలు ఇవన్నీ కూడా కోసేసానండి. కోసేసిన తర్వాత అయితే వీడియో తీద్దాం అనిపించింది నాకు. ఇక చూడండి, పైన లేతకాయ అనమాట. తోలు తీయకుండానే నేను ఇంత ముక్క సైజులో అయితే కోసాను అనమాట. కోసేసి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, పసుపు, జీలకర్ర ఇవన్నీ వేసి ఒక టీ గ్లాసుడు వాటర్ పోసి ఉప్పు కూడా వేసేసి ఇవి బాగా ముక్కలు మెత్తగా ఉడికిపోయేలాగా పొయ్యి మీద పెట్టేసుకుంటే తర్వాత ఏం చేస్తాను అనేది వీడియో మిస్ కాకుండా చూడండి. ఓకేనండి. చూసారు కదా, నేనైతే చింతపండు నానబెట్టుకున్నాను. ఈ ముక్కలు ఉడికేలోపు చింతపండు అనేది చక్కగా నాని మనం ఇందులో నుంచి రసాన్ని అయితే తీసుకుందాము. జ్వరం తగిలిన మనిషి ఏం చేస్తున్నాడో చూద్దామండి. కొంచెం ఈరోజే తేలిక పడ్డాడు. అసలు ఖాళీగా ఉండడు కదా, ఖాళీ కూర్చోమన్నా కూర్చుంటుంది అన్నమాట. రెండు ఇడ్లీ తినేసేసి చూడండి మొదలు పెట్టేశారు పని. మళ్ళీ సాయంత్రానికి ఒళ్ళు నొప్పులు చేసి జ్వరం వచ్చిందన్నా వినిపించుకుంటలేదు. చేసేవాళ్ళు ఖాళీగా ఉండాలంటే ఉండలేరండి, ఓపికొత్తే అస్సలు ఉండలేరు. పొద్దున్న మొదలేసి రెండు రోజులు ఆగొచ్చుగా, ఎప్పుడు చేసే పనులు ఇవి.
ఈ ప్రాంతం ఉండే సెట్.
ఎండిపోతుంది కాతే బొంగులు, గెడ బొంగులు పని చేస్తాయి. ఇంత బ్లేడ్ ఉండాలి దీనికి, చిన్న బ్లేడ్ పెట్టారు అంతకుముందు, రంపం బ్లేడు. అదే ముంగిపోతా ఉంది. ఏది పెద్ద మామకేనా?
పెద్ద మాకేనమ్మా.
అబ్బో చూడండి, ముక్కల్లో నుంచి నీరు వస్తుంది కదా, ఆ నీటితోనే ముక్కలు అనేవి ఉడికిపోవాలన్నమాట. ఎందుకంటే తర్వాత చింతపండు పులుసు అనేది మనం పో పోస్తాను నేను, అందుకోసమని ముందుగా ఎక్కువ నీరు పోయకూడదు. ఆల్రెడీ ఆనపకాయ ముక్కల్లో నీరు ఉండిద్ది కాబట్టి ఆ నీటితోనే మెత్తగా ఉడికిపోవాలి ముక్కలు. చింతపండు అయితే రసం తీసుకొని రెడీగా పెట్టుకుంటాను.
చూడండి, పులుసు అనేది బాగా చిక్కబడి ముక్కలు మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు దీన్ని తాలింపు పెడతా నేను. చింతపండు పులుసు అనేది ఎంత మరిగితే అంత టేస్ట్గా ఉండిద్ది అనమాట. దీన్ని మా సైడ్ అయితే ఆనపకాయ దప్పలం అని అంటారు. చూడండి, గంటితో మనం గుచ్చినప్పుడు దిగుతుంది అనమాట. అంటే ముక్కలు బాగా ఉడికాయి. ఒక పక్క అన్నం కూడా పొయ్యి మీద పెట్టేశాను, ఇటు పక్క కూర, పక్క అన్నం వేసింది.
కూర అయితే కంప్లీట్గా దగ్గర పడిపోయిందండి. కారం ముక్కలు ఉడకబెట్టేటప్పుడే వేసేసాను. అది వీడియోలో చిన్న మిస్టేక్ వల్ల మీకు చూపించలేకపోయాను అనమాట. కారం కూడా వేసానండి, మనం కొంచెం వేసుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు కోస్తాం కదా, చూసుకొని కారం అనేది తక్కువ వేసాను. చూడండి, మనం అన్నంలో కలిసేలాగా ఉంచుకోవాలి పులుసు అనేది. మరీ చారులా పెట్టుకోకూడదు, మరీ బాగా చిక్కగా పెట్టుకోకూడదు, సరిపడా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే సరిపోయిందని అనుకుంటున్నాను నేను. చూడండి పులుసు ఇది మాత్రం ఉంటే అన్నంలోకి కలుపుకోవటానికి ఈజీగా ఉండిద్ది అనమాట. ఇప్పుడైతే నేను పొయ్యి ఆఫ్ చేసేస్తున్నాను. కూర కంప్లీట్గా అయిపోయిందండి. ఆనపకాయ దప్పలం రెడీ. రాత్రి మా ఆయన కోసం అయితే పెరుగు తోడేసాను. పెరుగు తోడుకుందో లేదో చూద్దాం. చూడండి, అస్సలు కదులుతలేదు అనమాట, ఎంత గట్టిగా ఉందో పెరుగు. నేను ఆ మిరగాయలు ఎందుకు వేసారంటే అండి, గట్టిగా మనకి తోడుకోవటానికి అనమాట, గడ్డ పెరుగులాగా ఉండిద్ది, అందుకని నేను ఇట్లా చేశాను. మన పాలలో తోడేసిన తర్వాత అంటే మజ్జిగేసిన తర్వాత కూడా రెండు ఎండుమిరగాయలు అనేది కోసి ఇట్లా కనుక వేసుకుంటే కనుక గట్టిగా ఉండిద్ది, లూజుగానే పెరుగు తోడుకోకుండా గట్టి పడిద్ది అనమాట. చూసారు కదా, అయ్యే వస్తాయి. ఇదిగోండి మా పేదరాశి పెద్దమ్మ చెట్టు కింద కూర్చొని చూడండి, మా ఇంట్లో పేదరాశి పెద్దమ్మ. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు. ఓకే, జామ చెట్టు కింద కూర్చొని ఉంటుందండి. మా ఇంట్లో పనులన్నీ చేసుకుంటా ఉంటాం కదా, ఖాళీగా ఉండలేక టీవీ ముందు కూడా కూర్చోదు. ఏం చేస్తున్నావు? దాని పేరేంటి? ఆకురాయ. కత్తులు నూరుకునేదా? ఇంకో చిన్న కత్తి పీటను దాన్ని కొన్నారు, అస్సలు తెగట్లేదు కూరగాయలకు కూడా. కూర ఎలాగుంది మామ? ఆనబగాయ దప్పళం కూర. అమ్మా ఫస్ట్ నువ్వే తింటున్నావు, అందుకే టేస్ట్ చెప్పి ఉప్పు ఎలాగుంది, ఎక్కువ ఉందా తక్కువ ఉందా?
ఎప్పుడు నుంచి అడుగుతుంటే పాతమ్మ ఒక మొక్క ఇయ్యి, ఒక మొక్క ఇయ్యి అంటే అన్ని ఇచ్చింది.
బాగా లేతకాయ, చాలా బాగుంది అసలు కాయ.
చాలా అవుతుందమ్మా. మొక్క మా అమ్మని కూడా తీస్తుంది మా మళ్ళీ.
చూడండి, కూర అయితే సూపర్గా ఉందని చెప్పి తింటుంది అనమాట మా మామగారు. ఓకేనండి, మరి ఈ రోజు అయితే నాకు ఈ ఆనపకాయ దప్పడంతో రోజు ఇలా అయితే ఇలా గడిచిందనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్.
బాయ్.
మా మామ సూపర్గా చెప్తుందండి.